నమస్తే, welcome to KTV news. Medical కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేసే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం ఆగదని జిల్లా వైసీపీ అధ్యక్షులు రవీంద్రారెడ్డి తెలిపారు. కడప జిల్లా JAMMALAMADUGU పరిధిలోని కన్నలూరు 9, 10 వార్డులలో సోమవారం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు రవీంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచకాలకు పాల్పడుతుందని తెలిపారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి వాటిని అమ్ముకోవడం చాలా దుర్మార్గమని తెలిపారు.
చెప్పినారు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి
క్యూఆర్ కోడ్లో ఏమొస్తాయని మాత్రమే వస్తుంది అనమాట. ఇది వస్తుంది.
అది నిన్నటి నుంచి వచ్చింది సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజల్లో ప్రజల ఆరోగ్యాన్ని గుర్తించి 23 జిల్లాల్లో కూడా పేద ప్రజలు కానీ వాళ్ళ పిల్లలు డాక్టర్లు అయ్యేదానికి, పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ పరంగా తీసుకొచ్చినటువంటి ప్రైవేట్ 17 మెడికల్ కాలేజీలను ఈరోజు 7 కాలేజీలు పూర్తయినాయి. 5 కాలేజీల్లో క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మిగతా కాలేజీలు కూడా వివిధ దశల్లో పర్మిషన్లు వచ్చినాయి, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. 5 సంవత్సరాలు మెడికల్ కాలేజ్ అంటే first year, second year, third year అన్నీ పూర్తి అవుతూ ఉంటాయి. ఇలాంటి చాలా విలువైనటువంటి 1,00,000 కోట్లు విలువ చేసినటువంటి మెడికల్ కాలేజీలను ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు చేస్తే ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 12 మెడికల్ కాలేజీలే ప్రభుత్వ పరంగా ఉంటే ఒక్క 5 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అమ్మే విధంగా పీపీపీ మోడల్లో ప్రైవేటుకు అమ్మేస్తూ నిర్ణయం తీసుకొని టెండర్లు కూడా పిలిచి ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తూ ఉంది. దాదాపు పేద ప్రజలు చదువుకునే విద్యను కూడా డాక్టర్ల అవకాశాన్ని కూడా దూరం చేస్తూ అన్నీ కూడా వైద్య సీట్లు కొనుక్కునే పరిస్థితికి తీసుకొచ్చి 63 సంవత్సరాలు వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తులు సొమ్ము చేసుకునే విధంగా, ప్రజల నుంచి దోచుకునే విధంగా, పేద ప్రజలు విద్యార్థులు ఉచితంగా సీట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే మెడికల్ సీట్లు కొనుక్కునే విధంగా ఎప్పటి వరకు 63 సంవత్సరాల వరకు అమ్మేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయానికి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం తరపున తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా వెనక్కి తీసుకుని ప్రభుత్వ పరంగానే కాలేజీలు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి నడిపించాలా, ప్రజలకు ఉపయోగపడాలా, పేద ప్రజలు డాక్టర్లు కావాలా అనే నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ నియోజకవర్గం నుంచి దాదాపు 50-60 వేల సంతకాలు ప్రజల అభిప్రాయంతో సేకరించి ఈ ఉద్యమాన్ని ఉధృతంగా చేసి ఈ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడిపేంత వరకు కూడా మా నాయకుని పిలుపు మేరకు పోరాటం చేస్తూ ఉంటాం.
సంవత్సరానికి 1000 కోట్లు, 5 ఏళ్లలో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అవన్నీ కూడా పూర్తయిపోయే కార్యక్రమం చేస్తారు. దానివల్ల ప్రభుత్వ పరంగా ఈ కాలేజీలు, ఈ హాస్పిటళ్ళు ప్రజలకు అందుబాటులోకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అది దాన్ని పోయించి సో ఇప్పుడు అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. సో దీన్ని నిలువరించే కార్యక్రమం చేయాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అది కూడా పబ్లిక్ పార్టిసిపేషన్ ఉంటే చాలా మంచిది. ప్రజలందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తే మంచిది. ఎవరు కూడా ఈ ప్రభుత్వ ఆస్తులను, అంటే మన ఆస్తులే, ప్రభుత్వ ఆస్తులు అంటే వేరే ఎవరియో కాదు, మన పబ్లిక్ సంబంధించిన ఆస్తులే. సో ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తులే. ఈ ఆస్తులను అమ్ముతూ ఉంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఉద్యమంలో పాల్గొనే కార్యక్రమం చేస్తారు. ప్రతి ఒక్కరి సంతకం తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఇవన్నీ కూడా గవర్నర్కి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దానికి తర్వాత రాష్ట్రపతికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రపంచ దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం. ఇదే కాకోకుండా మిగతా ఇంకా అన్ని రకాలైన ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగిందనమాట. సో తప్పకుండా మేము ఇది నిలువరించేంత వరకు, ఎందుకంటే దానికి జీవో ఇవ్వడమే కాకోకుండా దానికి ఈ టెండర్ కూడా పిలిచే కార్యక్రమం, 4 కాలేజీలకు టెండర్లు కూడా పిలిచే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో దాన్ని ఆపాలి, ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. సో డెఫినెట్గా ఆ వెనక్కి తీసుకుని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవి నడిచేటంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు జమ్మలమడుగు.